హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫ్రైడేకి ఎన్ని పూలు వచ్చినాయో చూడండి నాకు పూజ కోసం. Welcome back to my channel Swarna sri's gardening and vlogs. ఈరోజు ఫ్రైడే కదా, కిందకెళ్ళి పూలు కోసుకొచ్చుకున్నాను పూజ కోసం. చూడండి, నేను ఎర్రమందారాలు పెట్టుకున్నాను బాగా మొక్కలు. ఎర్రమందారం, గంధం కలర్ మందారం, తెల్ల ఇవి గన్నేరు పూలు, పింక్ కలివేరు పూలు, తమలపాకులు. చూడండి, ఇది గోవర్ధనం పువ్వు. ఎదురింట్లో ఉంటే ఒక పువ్వు అడిగి తెచ్చుకున్నాను, అడిగే తెచ్చుకున్నానులేండి. ఇదేం తమలపాకులేమో నేను దీపాల కిందకిను నైవేద్యానికి తమలపాకులు వాడతానండి. కింద నాకు గార్డెన్లో తమలపాకులు రెండు రకాలు ఉన్నాయండి. అవి తీసుకొచ్చి నేను అలాగ రోజు దీపాల కిందకి నైవేద్యం పెట్టడానికి వాడతాను. జామకాయలు చూడండి, కింద పెరడులో జామ చెట్టే, కింద ఉన్న చెట్టే నాలుగు కాయలు వచ్చినాయి. దేవుడికి నైవేద్యాన్ని పెడదామని కోసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ మా మేము అపార్ట్మెంట్ కింద పెరడు చూపిస్తారండి. ఇదిగోండి, ఇది కింద కొంచెం మాకు ప్లేస్ మిగిలింది అలాగా, దాన్ని నేను మేము ఇలాగా పెరడులాగా మార్చుకున్నాము. అపార్ట్మెంట్ కింద పెరడు తోట అనమాట ఇది మాకు. దీంట్లో మేము అరటి చెట్లు చూడండి, చంద్రకాంతంలో రెండు కలర్లు ఉన్నాయి, పింకును ఎల్లో. ఇవి కింద సెకండ్ ఫ్లోర్లో సార్ వాళ్ళు తీసుకొస్తారు, ఆయన ఆయన పెట్టుకున్నారు. ఇదిగేమో అంజీర. అంజీర్ చూడండి, అది టూ ఇయర్స్ పైన అయిందండి మొక్క తీసుకొచ్చి. పదకొండు అడుగులు పొడుగు అంత వెళ్ళిందండి అది. ఇప్పుడు స్టార్ట్ అయినాయి కాయలు చూడండి. చెట్టు ఎంత పొడుగైందంటే చెట్టు ఇప్పుడు మొదలైన కాయలు. ఇదేమో మామిడి మొక్క, ఏ రకమో నాకు గుర్తులేదు కానీ ఒక్కసారి పిందొచ్చి రాలిపోయింది. కిందేమో నేను ఇలా మేము ఇలా అపార్ట్మెంట్కి కుండీలా కట్టించుకొని అందులో మట్టి పోయించాను. నేనేమో బ్రహ్మకమలం కొమ్మలు నాటాను. కింద పెడితే ఎక్కువ ఉంటుంది కదా, మొక్కలు బాగా వస్తాయని. ఈ సన్నజాజి మొక్క అయితే ఆంటీ ఇచ్చిన మొక్క ఇది నాకు. ఇదేమో రోజ్ జాస్మిన్ అండి, మన రోజా పువ్వులాగా జాస్మిన్ పెద్దగా ఉంటుంది కదా అది. ఈ మల్లె మొక్క ఏమో, ఈ మల్లె మొక్క మీకు గుర్తుందా? నేను కొమ్మలతోటి పెట్టానండి, సక్సెస్ అయ్యానని ఒక షార్ట్ పెట్టాను కదా, అందులో ఉన్న మల్లె మొక్క ఇదేనండి. తీసుకొచ్చి ఆ కొమ్మని తీసుకొచ్చి కింద పెట్టాను. ఇంకా కుండీల్లో ఎందుకులే టెర్రాస్ మీద అని, ఇక్కడైతే వెడితే ఎక్కువ ఉంటుంది కదా బాగా బతుకుద్దని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. చూడండి, అది ఇప్పుడు చిగుర్లు వచ్చి చక్కగా మొగ్గలేసింది. అది ఎంత హ్యాపీగా ఉందండి, కొమ్మలతో కూడా మళ్ళీ బతికించుకోవచ్చని. ఇంక ఈ మందారం గురించి చెప్తానండి మళ్ళీ. ఇదేమో బల్బు గలాడియానో ఆంటీ ఏదో పింక్ పీస్ లిల్లీ లాగా ఏదో ఇచ్చినట్టున్నారు. అదే మన ఏమంటారు రెయిన్ లిల్లీస్ ఉంటాయి కదా అలాగా. ఇంకా నాది ఇది గోరింటాకు మొక్క అండి, ఏడు సంవత్సరాలు గోరింటాకు మొక్క ఇది. మేమేమో అప్పుడప్పుడు చేతులకి అప్పుడప్పుడు జుట్టుకి వాడతాం ఇది హెన్నాగా. ఇదేమో గడ్డి లిల్లీ అండి, ఎల్లో కలర్ గడ్డి లిల్లీ. ఇంక మందార మొక్క గురించి తర్వాత ఎందుకు చెప్తానంటే, నిన్న ఆవు వచ్చి మొక్కని మొత్తం తినేసిందండి. ఇదేం మందారం అంటే పింక్ కలర్ గుత్తులు పూస్తాయి కదా, చిన్న పింక్ మందారం అదండి ఇది. అసలు పువ్వులు పూసే మొక్కని చూడండి తినేసి నేను వెళ్ళేసరికి పక్కన పడిపోయింది మొక్క. నిన్న మధ్యాహ్నం వచ్చిందంట. ఇదిగోండి సన్నజాజి మొక్కను కూడా తినేసింది. చక్క పువ్వులు పోస్తుందండి సన్నజాజి మొక్క, మొత్తం తినేసింది.
ఇదిగోండి తులసమ్మ పైన టెర్రస్ మీద ఉందండి. ఇది మొక్కల మధ్యలో ఉంది, ఎందుకు లేతే అని తీసుకొచ్చి నేను కింద పెట్టాను. చూడండి అసలు ఎంత గుబురుగా ఉంది తులసి, లక్ష్మీ తులసి అండి, ఎంత బాగుందో చూడండి. మనం కుండీల్లో పూజ చేసుకోవడానికి వేస్తే ఎంత గుబురుగా రావు కదా అందరికీ. చూడండి అసలు ఎంత బాగుందో. ఇవన్నీ ఇటు సైడ్ ఉన్న మొక్కలండి, అటు సైడ్ కొన్ని ఇటు సైడ్ కొన్ని వేసుకున్నాం. ఇదేమో విరజాజి, కింద కొన్ని చామంతి మొక్కలు, క్రోటన్ మొక్కలు, బీరపాదులు అన్నీ వేసుకున్నారనమాట. మేము మా సెకండ్ ఫ్లోర్లో సార్ వాళ్ళు ఇంట్రెస్టింగ్గా మొక్కలు పెంచుతామండి. కొంచెం ప్లేస్ ఉంది కదా, ఇంకా ప్లేస్లో ఇలాగ కొన్ని పెట్టుకున్నాం అనమాట మొక్కలు. ఇదిగోండి చామంతి, కాగడ మల్లి, విరజాజి, సన్నజాజి, గోరింటాకు. కొంచెం మట్టి ఎక్కువగా అంటే విడత ఎక్కువ కావాల్సిన మొక్కలన్నీ ఇందులో పెట్టేసుకున్నాం. ఇదేమో లక్ష్మీ కనకాంబరం అండి, సౌందర్య కనకాంబరం, లక్ష్మీ కనకాంబరం అంటారు కదా అది. ఇది చూడండి పువ్వులు. ఇదిగోండి ఇది క్రోటన్ మొక్క, షో ప్లాంట్లు ఉంటాయి కదా, క్రేపర్స్, బీరపాదులు అలా తాళ్ళు కట్టారు, పైకి వెళ్ళిపోయింది చూడండి. ఇంక ఇదేనండి జామకాయలు ఫస్ట్లో చూపించాను కదా, ఈ జామ చెట్టుయే దేవుడికి నైవేద్యానికి ఉంటాయని కోసుకొచ్చాను. ఇదిగోండి ఇది తెల్లది గన్నేరు పూలు, కలివేరు పూలు అంటారు కదా అది. ఇంకా అరటిగెల చూడండి, ఇది గెలేసింది ఈసారి, ఎప్పుడో పెట్టారండి, ఇప్పుడు గెలేసింది ఇది. నేను ఫస్ట్ మేము ఫస్ట్ స్టార్టింగ్లో కూర అరటికాయ అనుకున్నాం, కానీ ఇది ఊరే కొంది చక్కగా తినే అరటికాయలాగా అవుతుంది. ఇదిగోండి ఇటువైపు ఏమో ఇంకో గెల ఉంది. ఇది మూడు హస్తాలు వేసిందండి ప్రస్తుతానికి. ఇంకా పువ్వు ఎంత విప్పుకుంటుందో చూడాలి. ఇవి గోడ పక్కన ఉన్నాయన్నమాట ఈ మొక్కలన్నీ. అలా కొంచెం ప్లేస్ ఉంటే అంటే ఎవరొకరు కన్స్ట్రక్షన్ చేసేదాకా మనం మొక్కలు పెట్టుకుందాం అన్నట్టుగా కింద సార్ వాళ్ళు అలా మొక్కలు పెట్టుకున్నారు. ఇదేమో అపార్ట్మెంట్లో బొప్పాయి మొక్క. ఇదిగోండి పక్కన చంద్రకాంత మొక్కలు, బిర్యానీ ఆకు, ఇంకా ముద్దగన్నేరు, అదిగోండి ములగ చెట్టు. ఆ ములగ చెట్టు పార్కులో వాకింగ్కి వెళ్తుంటే చిన్న మొక్క కనిపించిందండి, సీడ్ పడి వచ్చినట్టుంది. ఆ మొక్క తీసుకొచ్చి నేను కుండీలో పెడితే అది ఇక్కడికి వచ్చాక అలా బయట పెట్టారు. అది చూడండి ఎంత పొడుగైపోయిందో. కిందగా బీరపాదులు, చంద్రకాంత మొక్కలు, అరటి మొక్కలు, ఇదిగోండి ఇలా కుండీల్లో అన్నీ ఇలా పెట్టుకున్నామండి. ఎంత హ్యాపీ ఉంటుంది కదా మందార పూలు మన చేతులతో కోసుకొని ఇలా మొక్కలన్నీ కాసేపు అలా రీఫ్రెషింగ్గా ఉంటుందండి. కింద పెరడులోకి వెళ్తే పచ్చదనం మధ్యన. అందరూ మొక్కలు పెంచాలండి, అందరూ హ్యాపీనెస్ని అనుభవించాలి. happy gardening అండి. Bye bye.